వామ్మో వామ్మో, నిన్నటిదాకా చంద్ర చంద్ర అని నా వెనకటి తిరిగింది. మీ అందరు చూస్తానే ఉన్నారు కమ్మా. ఇప్పుడు చూడు మేనగోళ్ళంట కోడలను తీసుకొచ్చుంది, అన్న కూతురుని తీసుకొచ్చుకొని నా కోడలు నా కోడలు అమ్మ నువ్వు పని చేయి బాకు, నువ్వు పూజ చేసుకోమ్మా అని చెప్తుంది. నాకేమో నువ్వు ఆ పని చేయవే ఈ పని చేయవే నాకు చెప్తుంది. ఈ పులపాటం ఎన్నాళ్ళు సాగుతుందో నేను చూడబోతానా, మీరందరూ చూడబోతారా? వీళ్ళిద్దరికని తగాదు పెట్టి వీళ్ళిద్దరిని ఎడగొట్టకపోతే నా పేరు చంద్రమ్మగా చూస్తా ఉన్నాను. వీళ్ళిద్దరిని ఏం చేస్తారో చూస్తాను. ముందుందు ముసళ్ళ పండుగ వీళ్ళిద్దరికి ఇప్పుడే ఉంది. అత్తయ్య
ఏమిటి పని పాట ఏమి లేకుండా అత్తయ్య అత్తయ్య అని అరుస్తావు?
అత్తయ్య నేను చెప్తే నువ్వు విన్నావంట అత్తయ్య.
ఏమిటి
మన ఇంట్లో సొమ్మంతా పాలు పెరుగు నెయ్యి ఇంట్లో నగలు అవన్నీ వాళ్ళకి వీళ్ళకి అందరి పిలిచి పిలిచి ఇస్తుంది. నేను చెప్తే నువ్వు వింటావా?
ఇస్తుందా? అయితే మనం దాన్ని ఒక కంట కనిపెట్టే ఉండాలన్నమాట.
నేను చెప్పాను అనుకోకుండా నువ్వు జాగ్రత్తగా ఒక గంట కనిపెట్టుండు.
అది కాదు, దాన ధర్మాలు చేసినా ఎంతవరకు చేయాలో అంతవరకు చేయాలి, కానీ దాని ఇష్టం వచ్చినట్టు చేస్తే ఊరుకుంటామా ఏమిటి?
మరి అదే కదా అత్తయ్య.
సరే సరే చూద్దాం, దాన్ని కూడా ఒక కంట కనిపెట్టుందాం. పదవే.
ఎంకమాంబ, ఎంకమాంబ,
ఏమిటండి
ఏమీ లేదు ఎంకమాంబ.
ఏమీ లేనప్పుడు ఎందుకంటే పిల్లడు ఇంట్లో పనులు చేసుకుంటాగా.
తిరుపతమ్మ మన ఇంట్లో కాలు పెట్టిన కొంతకాలమునకు ఈ ఇల్లు పాడి పంటలతో ధనధాన్యములతో భోగభాగ్యములతో తుల్లతూగిపోతుంది కదూ.
ఓ అబ్బో, ఊళ్ళో వాళ్ళకే అనుకున్నాను, నీకు పట్టింది ఈ పిచ్చి. అవునవును, కొత్త ఒక వింత పాత ఒక రోతని ఆ తిరుపతాంబ వల్లే ఈ అదృష్టం అంతా వచ్చిందని ఎందుకు అనుకోవాలి? ఏ ఆ అదృష్టవంతులు మనలో ఎవరో ఒకరు ఉండకూడదా ఏమిటండి?
ఎంకమాంబ, నీ పెద్దరికం కోసమేనా ఈ అశుభ్యాసాలు? ఈ ఇంట్లో నిన్ను ఎవరు కాదన్నారే, ఎవరు వ్యతిరేకించారే?
ఓ అబ్బో, అడిగిన వాళ్ళు అడ్డగాడిదలని, పలకనోళ్ళు పరమ సాధువులని మీ మగవాళ్ళు ఎటు వీలుగా ఉంటే అటు మాట్లాడతారుగా.
ఎంకమాంబ, తిరుపతమ్మ మా ఇంటి మహాలక్ష్మి అని పొగిడావే, ఆమె అంట్లు తోముతుంటేనే చేతులు ఎక్కడ కందిపోతాయని బాధపడ్డావే, ఆమె ఒక్క పూట భోంచేయకపోతేనే తల్లడిల్లిపోయావే, నీవేనా ఇలా మాట్లాడుతుంది?
ఓ అబ్బో
చచ్చి నీ మొహం చూడ అసహ్యమేస్తుంది, అసహ్యమేస్తుంది.
ఓ అబ్బో, ఇందులో అసూయగా మాట్లాడాల్సిన కర్మ నాకేమిటండి? ఉన్నదే మాట్లాడుతున్నాను. అయినా ఇంట్లో ఎవ్వరు పెద్దలు లేనట్టు ఈ తిరుపతమ్మేనా పెద్ద? అబ్బరాని బిడ్డ పుడితే గెడ్డ పలుకులతో చెవులు కుట్టినట్టు ఈ తిరుపతమ్మేనంట పెద్ద. ఇంటింటికి ఉంది ఇటుకరాళ్ళ పోయి, మా ఇంటికి ఉంది మట్టిపోయి అని ఈ సంబడం ఎన్నాళ్ళు సాగితో అది చూద్దాంగా.
అమ్మా లక్ష్మీ తిరుపతమ్మా,
ఏమిటి మామయ్య గారు పిలిచారు?
చూడమ్మా, వర్షములు సరిగ్గా లేనందున లేనందున పశువులు మేతలకై రేపే ఉత్తరాది మన్యములకు తరలించాలనుకుంటున్నాం. అందుకు గోపయ్య మల్లయ్య సరేనన్నారు. నీవేమంటావమ్మా?
మామయ్య గారు, మన పశువుల మేతల కంటే మనకు కావాల్సినది ఏమున్నది? అయినా గో సంరక్షణ మహాపుణ్యమని మీకు తెలియదా? అలాగే వెళ్ళిరండి మామయ్య గారు. అయినా ఇందులో నా అనుమతి ఎందులకు? అత్తయ్య గారు పెద్దవారు ఉన్నారు కదా, పెద్దవారు అత్తయ్య గారిని ఒక మాట అడగొచ్చు కదా.
ఓ అబ్బో, ఇందులో మాదే ఉందమ్మా బోడి పెత్తనం.
అత్తయ్య,
ఈ ఇంటికి పెత్తం దారివి నువ్వు, వీళ్ళందరికీ పెద్ద దేవతవు. గుడ్డి మగుడు గుళ్ళోకి వెళితే బయట మగుడు బయట లాగాడని ఇందులో మాదే ఉందమ్మా, మాదే ఉంది.
అత్తయ్య, నా యందు ఏదైనా లోపుంటే నన్ను క్షమించండి అత్తయ్య.
చూస్తున్నావుగమ్మా,
ఓ అబ్బో ఓ అమ్మో, ఇప్పుడు నేను నిన్నేమి అనలేదే తల్లి. అయినా పిర్రగిల్లి జ్వాల పడటం నాకు చేత కాదమ్మా. గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తవరుకున్నట్టు ఎవరు ఎలా పోతే మాత్రం నాకెందుకు?
చూస్తున్నావుగమ్మా, కడుపు నిండిందని కళ్ళు మోసిపోయి మాట్లాడుతున్నదమ్మా. ఈ రాక్షసులు నీకెక్కడ అపకారం తలపెడతారోనని నాకు భయంగా ఉందమ్మా, భయంగా ఉంది.
ఓ అబ్బో, భయంగా ఉండటానికి మిమ్మల్ని ఏమన్నా పీకుతున్నావా లాగుతున్నావా ఏం చేసామని భయంగా ఉందయ్యా?
నిజంగా నువ్వు రాక్షసివే అని, రాక్షసి జాతుల్లో కూడా సరికొత్త రాక్షసి. నేను ఆడదాన్ని బిడ్డల గల్ల తల్లిని అనుకుంటే ఇలా మాట్లాడతావా? ఆడదానికి శత్రువు ఎవరంటే ఆడదానని నీ ద్వారా తెలుసుకున్నానే.
ఓ అబ్బో, మా ఆడజాతిని ఎందుకు అనుకోవాలి, మీ మగజాతి మాత్రం తక్కువ ఏమిటి? అదేమనంటే ఆడదాని నోరు మూయించే బుద్ధి మీ మగజాతికి పుట్టుకతోనే వచ్చిందిగా, ఇవాళ కొత్త ఏమిటి?
ఎంకమాంబ, మర్యాదగా నోరు సంపాదించుకొని లోనికెళ్ళు, లేకున్నా నేనేం చేస్తానో నాకే తెలీదు.
ఆ ఏమి చేస్తారయ్యా, మాలా పడితే కొడతారు తిడతారు, అంతే ఏం చేస్తారు?
ఎంకమ్మా,
మామయ్య గారు, అత్తయ్య గారు చెప్పేది కూడా మన మంచికే కదా.
మన మంచి కాదమ్మా, మన నాశనానికి. కొద్ది రోజులు నేను చూస్తున్నాను, ఇది వచ్చిన కానించి ఒకటే బాధ పెడుతుందమ్మా.
ఓ అబ్బో, ముప్పై ఏళ్ళ నుంచి లేదంటే ఇవాళంటే ఏందో బాధ పెట్టి భయపెడుతున్నామంట. అయినా నిన్ను అనుకోని ప్రయోజనం ఏముంది? ఏనాడైనా నా మాటకి ఎదురు చెప్పావా, లేకపోతే ఏమన్నా ఉందా? ఏ రోజైనా నా మీద చెయ్యెత్తావా? ఏమే నువ్వు వచ్చిన కాడి నుంచి నా మొగుడికి నా పిల్లలకి ఏం మందు పెట్టావో ఏం మాయ చేసావో కానీ వీళ్ళందరూ నీ వెనకమాల తిరిగి నువ్వు ఏది చెప్పినట్టు చెవు మాట్లాడుతున్నారే.
ఎంకమ్మా, ఎంకమ్మా, మర్యాదగా వెళ్ళిపో, లేకున్నా ఉంటే మంచిది కాదు నువ్వు.
చూసావా చూసావా ఏమన్నా
ఎంకమ్మా, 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 ఎంకమ్మా,
మామయ్య గారు, మామయ్య గారు, మీకు దండం పెడతాను, ఊరుకోండి. అత్తయ్య గారు చెప్పేది కూడా మన మంచికే కదా మామయ్య గారు.
చూడమ్మా, మేము బయలుదేరుతున్నాం. చూడమ్మా, అప్పుడప్పుడు నిన్ను చూసుటకు గోపయ్యను పంపిస్తాలేమ్మా.
అలాగే అక్కయ్య గారిని చుట్టుకాన్ని బావగారిని కూడా పంపిస్తూ ఉండండి.
అలాగనేనమ్మా, చాలా జాగ్రత్తగా మసులుకమ్మా.
ఏం పర్లేదు మామయ్య గారు, విధిరాత తప్పించడం ఎవరి తరము కాదు కదా.
ఈ రాక్షసులు
ఆ భగవంతుడు నా నొసట ఎలా రాస్తే అలానే జరుగుతుంది. మీరు మనసులో ఎల్ల ఎటువంటి కలత పెట్టుకోకుండా నిర్భయంగా వెళ్ళిరండి.
జాగ్రత్త అమ్మా.
అలాగే.
ఓం దేవి ప్రత్యక్షాయ నమః. ఓం దేవి ప్రత్యక్షాయ నమః. ఓం దేవి ప్రత్యక్షాయ నమః.
ఆహా, తలచిన తడవుని నా దేవి ప్రత్యక్షమైనది కదా.
బావా, నీవెప్పుడు ధ్యానించినా అప్పుడు నీ దేవి నీ హృదయమందునే ఉండును కదా.
ఎప్పుడు తలచిన అప్పుడే హృదయమందునందువ. ఆహా, చూచావా, ఇటువంటి సంతోష సమయములో, ఈ చల్లని గాలిలో, ఈ చక్కని తోటలో నీవు నా పక్కనుంటే పరవశమే కాదా చల్లని గాలి, చక్కని తోట పక్కన నీవుంటే పరవశమే కాదా చల్లని గాలి.
ఆహా, ఉంటే
అందాల నీ ఓర చూపులు నన్ను బంధించే బంగారు గొలుసులు, అందాల నీ ఓర చూపులు నన్ను బంధించే బంగారు గొలుసులు, నీ చిరునవ్వులే జాబిలి రేఖలు, నీ చిరునవ్వులే జాబిలి రేఖలు, నన్ను పిలిచను మది తలచను నీ వలపుల తలపులు. చల్లని గాలి చక్కని తోట పక్కన నీ పరవశమే కాదా చల్లని గాలి. ఆ ఆ ఈ రేయి ఈ హాయి మరువకు, ఏనాడు నా చేయి విడువకు, ఈ రేయి ఈ హాయి మరువకు, ఏనాడు నా చేయి విడువకు, ఈ కను చూపులే ఆ శశిరేఖలు, ఈ కను చూపులే ఆ శశిరేఖలు, చల్లని గాలి పక్కన నీవుంటే పరవశమే ఎలాగా చల్లని గాలి. ఆ ఆ ఆహా ఆ. తిరుపతి చూచావా, నాయనగారు వచ్చిపోయినట్టున్నారు. అన్ని విషయాలు నీతో చెప్పినట్టే ఉన్నారు కదా తిరుపతి. ఎందుకు అలా బాధపడుతున్నా తిరుపతి? నాయనగారు ఏ ఏ విషయాలు చెప్పారు?
బావా, ఏమిటి బావా ఈ అకారణ క్షామం ఏమిటి? మన పశువులకు మేత లేకపోవడం ఏమిటి? కాళ్ల పారాయణ ఆరకుండానే మనకి ఎడబాటు ఏమిటి బావా?
నిన్ను చూడని క్షణము, నిన్ను చూడని క్షణము ఒక్క దినముగా నుండు, నిన్ను చూడని దినము ఒక్క యుగముగా నుండు, నిన్ను వీడినంతనే అట్టి నిన్ను వీడినంతనే వీడును ఈ దేహము ప్రాణము.
బావా, అమంగళ ప్రతిగత మగ్గాక, అమంగళ ప్రతిగత మగ్గాక బావా.
అవును, నాకు అట్లే ఉన్నది. ఏమి చేయవలెను? వివాహమై పరాని పారాని అరకముందే ఈ ఎడబాటు ఏమిటి, ఈ క్షామం ఏమిటి, ఈ వర్షములు లేకపోవటం ఏమిటి, మన గోవులకు మేత లేకపోవటం ఏమిటి, మన్యములకు తోలకపోవటం ఏమిటి? ఏమి చేయాలో తోచటం లేదు. నీవేమందువు?
బావా, గో సంరక్షణ మహాపుణ్యమని మీరెరుగురా? అయినను మన పశువుల మేతల కంటే మనకు కావలసిన మహాభాగ్యమేమున్నది బావా? బావా,
ఆహా,
బావా, నిత్యము నిన్ను మదిల్ పూజించుదానా,
అటులగా
సత్యము దప్పక ధర్మమునే చేయుదానా, మదిని మరువక శ్రీనివాసుని వేడుదానా,
అటులనే
నీకై బాబా
నాకై
నీకై
నాకై
కొలది కాలం గడుపుదానా. ఆ ఆ ఆ
నిత్యము ఆ శ్రీనివాసుని పూజించుట మాత్రము మానకము.
బాబా,
ఇక అదిగో మన ఆలమందలు చాలా దూరం వెళుతున్నవి.
అవును బాబా, పాలేర్లు పాలేర్లు అదిలించుకొని పోవుతున్నారు.
ఇక నన్ను పంపించు. అవును,
మన జెన్ని ఆవుతో కదలి మంద సాగిపోవుతున్నవి బాబా.
అయినను నేను కొన్ని వాక్యాలు చెప్తాను వినిది. నిత్య ధర్మముల్ మరచిపోవిక
మరువను బాబా, ఎన్నడూ మరువను
మది ఆ శ్రీనివాసును ధ్యానించుకొంచు కొంత తడవీపతిల్ మనసున తలచుకుంటూ కొలది దినములు కాలము గడుపు బా తిరుపతంబ.
బాబా.
ఎప్పటికైనా శుభములు రాకపోవును.
నీవు చెప్పు సత్యధర్మములను కొల్లావారింటి ఆడపడుచుగా, కాకాణి వారింటి కోడలిగా, నీదు భార్యగా ఈ ధరణిపై ఈ ధరణిపై శాశ్వతముగా నిలుపుతాను బావా, శాశ్వతముగా నిలుపుతాను.
ఆ నమ్మకము నాకున్నది. ఇక నన్ను అది ఏమి తిరుపతి?
నాకేదో భయముగా ఉన్నది బాబా, నాకేదో అమంగళము గోచరించుతున్నది బాబా, నాకంతా అంధకారముగా గోచరిస్తున్నది బాబా.
ఎందులకు? నీవేమి భయపడకు. ఆ ఏడు కొండలవాడు అండగా ఉన్నంత చెప్పు.
ఇది అశుభము బాబా.
ఏమీను కాదు, నీకు ఏమీను కాదు. ఏ ఏడు కొండలవాడు, ఆ ఏడు కొండలవాడు నీకు అండగా ఉన్నాడు తిరుపతి. వెళ్ళవలైనా వెళ్ళి వచ్చుటకు నా కాళ్ళు ఆడుకున్నవి. నిన్ను చూడక నిన్ను చూడక నేనుండలేను కదా, నిన్ను చూడక నేనుండలేను కదా. సరే, నిన్ను చూడక నేనుండలేను, నిన్ను చూడక నేనుండలేను. ఈ జన్మలో మరి ఆ జన్మలో, ఈ జన్మలో మరి ఆ జన్మలో, ఇక ఏ జన్మకైనా ఇలాగేలే. నిన్ను చూడక నేనుండలేను, నిన్ను చూడక నేనుండలేను.
ఏ హరివిల్లు విరబూసిన నీ దరఖాసమను పల్టినే, ఏ చిరుగాలి కదలాడినా నీ చరణాల శృతి వింటినే, మన ప్రతి సంగమం ఎంతో హృదయంగమం, మన ప్రతి సంగమం ఎంతో హృదయంగమం. నిన్ను చూడక నేనుండలేను, నిన్ను చూడక నేనుండలేను. ఈ జన్మలో మరి ఆ జన్మలో, ఈ జన్మలో మరి ఆ జన్మలో
ఈ జన్మలో మరి ఆ జన్మలో ఇక ఏ జన్మకైనా ఇలాగే చూడక నేనుండలే.
నిన్ను చూ ఆహా నీ జత కూడి నడయాడగా జగమూగింది సెలయేరుగా, నిన్ను నేను వీడి క్షణమైన మనసొలికింది కన్నీరుగా. నీ ప్రతి రాకలో ఎన్ని శశిరేఖలు,
నీ ప్రతి రాకలో
ఎన్ని శశిరేఖలు. నిన్ను చూడక నేనుండలేను, నిన్ను చూడక నేనుండలేను.
ఈ జన్మలో మరి ఆ జన్మలో, ఈ జన్మలో మరి ఆ జన్మలో, ఇక ఏ జన్మకైనా ఇలాగే
నిన్ను చూడక నేనుండలేను, చూడక ఉండ.
స్వామి, మాకు ఈ అకారణ క్షేమం ఏమిటి? ఈ మానవ జన్మలో తెలిసి తెలియక నీయందేదైనా అపరాధము చేసి ఉన్నా సర్వాంతర్యామివి నీవే.